తెలుగు రాష్ట్రాల మధ్య కొనసాగుతున్న నీటి పంచాయతీ ఇప్పుడు ఢిల్లీలో కొత్త మలుపు తిరిగింది. గోదావరి, కృష్ణా నదుల జలాల పంపకాలపై తేల్చేందుకు కేంద్రం హై లెవెల్ మీటింగ్ ఏర్పాటు చేసింది. రేపు మధ్యాహ్నం 2:30 శ్రమశక్తి భవన్ ఢిల్లీలో ఈ కీలక సమావేశం జరగనుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఢిల్లీలో ఉన్నారు. బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లేందుకు కేంద్ర మంత్రులతో చర్చలు జరుపుతున్నారు. ఆ ప్రాజెక్టు ద్వారా సముద్రంలోనికి వెళ్లే వృధా నీరు 200 టీఎంసీలు వినియోగించాలన్నది చంద్రబాబు సర్కారు లక్ష్యం. దీనికి సంబంధించి అన్ని వివరాలతో కూడిన నివేదికను కేంద్రానికి సమర్పించేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం కూడా గట్టి స్టాండ్ తీసుకుంది. ముందు రాష్ట్రాల వాటాలు స్పష్టంగా నిర్ణయించాలి, ఆ తర్వాతే మిగులు జలాల గురించి మాట్లాడాలి అనేది తెలంగాణ ప్రభుత్వ వైఖరి. దీనిపై కేంద్రానికి అనేక సార్లు ఫిర్యాదులు కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే Telangana CM Revanth రెడ్డితో పాటు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో కలిసి ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీకి బయలుదేరనున్నారు. ఈ మీటింగ్ లో కృష్ణా, గోదావరి నదుల నీటి పంపకాలు, బనకచర్ల ప్రాజెక్టుపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవైపు తెలంగాణ అభ్యంతరాలు, మరోవైపు ఏపీ దూకుడు. ఇంతకాలం వాయిదా పడుతున్న నీటి చర్చలకు రేపటి భేటీలో తీసుకునే నిర్ణయాలు రెండు రాష్ట్రాల నీటి భవిష్యత్తును నిర్దేశించబోతున్నాయి. జలాల యుద్ధానికి ఫుల్ స్టాప్ పడనుందా లేదా ఇంకా వాదనల పర్వం కొనసాగుతుందా అన్నది చూస్తే తెలుస్తుంది.